అందరికీ నమస్కారం అండి. వేదిక మీద పై కూర్చున్న పెద్దలకి అందరికీ నమస్కారం. ఇప్పుడే చెప్తున్నారు మీరు ఇక్కడ రావడం మా అదృష్టం అని, కానీ అది నా అదృష్టం. మీరు ఇవాళ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, 89th ward కి వచ్చి మిమ్మల్ని కలుసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మొదటిగా మాట్లాడాలంటే ఇక్కడ కమ్యూనిటీ హాల్ గురించి మాట్లాడారు. అది నాకు ముందు కూడా చెప్పారు, ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి అడుగుతున్నారని. అది తప్పకుండా నేను భరత్ గారికి చెప్తాను, ఇంకా ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. అదొక ప్రయారిటీగా తీసుకుంటాము. ఇక్కడ ఏదైనా పెళ్లి జరగాలన్నా, ఫంక్షన్ జరగాలన్నా, ఈవెంట్ జరగాలన్నా ఒక కమ్యూనిటీ హాల్ ఉండడం చాలా ముఖ్యం. అది డెఫినెట్ గా నిర్మిస్తాము. అదే కాకుండా ఇవాళ ఉట్టి ఓటు అడగడానికి నేను రాలేదు, మీరు ఎందుకు ఓట్ చేయాలి అని చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు గత 5 సంవత్సరాలు చూస్తే ఇక్కడ ఏదైనా అభివృద్ధి జరిగిందా అండి? మీరు ఒక కమ్యూనిటీ హాల్ అడిగారు, అది కూడా జరగలేదు. జాబ్ లేవండి, పెట్టుబడులు రాలేవు. ఒకసారి ఆలోచించండి, మనం అసలు వెనక్కి పడిపోయాము. ఇంత చదివి చదివి చదువుకుని ఉద్యోగాలు రాకపోతే ఏం చేస్తారమ్మా? ఇప్పుడు మనం ఇక్కడ visakhapatnamకి వస్తే మన ఎంపీ అభ్యర్థి sri bharat గారి గురించి కొంచెం మాట్లాడాలి. ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు, మీకోసం పని చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ మేనిఫెస్టోలో రాసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల జాబ్లు ఇక్కడ తెస్తానన్నారు. దాంట్లో మినిమం 1 లక్ష జాబ్లైనా ఇక్కడ విశాఖ తీయాలని ఆయన హామీ ఇస్తున్నారు. ఒక మంచి అవగాహన ఉన్న మనిషి, అలాంటి మనిషిని మనం సెంటర్ కి పంపిస్తే మీరే ఆలోచించండి మనకి ఎంత మంచి జరుగుతుందో. మొన్న డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు వచ్చినప్పుడు ఆయన చాలా ధైర్యంతో మన స్టీల్ ప్లాంట్ ఇష్యూ కానివ్వండి, వేరే ఇష్యూలు కానివ్వండి, చాలా ధైర్యంగా మాట్లాడారు. ఇప్పుడే ఇంత ధైర్యంతో మాట్లాడారు, రేపు మీరు ఆయన గెలిపిస్తే అక్కడికి వెళ్ళి ఎంత ధైర్యంతో మన సమస్యలు మాట్లాడతారో ఒక్కసారి ఆలోచిస్తున్నారు. మన tdp మేనిఫెస్టోకి వస్తే మహిళలకి, ప్రతి మహిళకి 1500 రూపాయలు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది సంక్షేమ పథకాల్లో మనం మాట్లాడుతూ ఉంటే. అదే కాకుండా మన పిల్లలకి చదువు అనేది చాలా ముఖ్యం. వాళ్ళు చదువుకోవాలంటే మనకి ఆర్థిక సపోర్ట్ అనేది కావాలి. దానికి tdp గవర్నమెంట్ ప్రతి బిడ్డకి 15,000 ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడున్న గవర్నమెంట్ 15,000 ఇస్తుంది. ఎంతమంది పిల్లలు ఉన్నా, ఒకరున్నా ఇద్దరున్నా, ఎంతమంది ఉన్నా, ఇద్దరు బిడ్డలుంటే 30,000 ఇస్తారు, 3 బిడ్డలుంటే 45,000 ఇస్తారు. వాళ్ళు మంచి చదువు చదువుకుంటే వాళ్ళకి మంచి ఆదాయం వస్తుంది. ఒక్కసారి గట్టిగా ఆలోచించి ఓటేయమని మీ అందరినీ ఆశిస్తున్నాను. ఇంకా గణబాబు గారి గురించి నేను మీ అందరికీ తెలుసు, ఇప్పుడే చెప్తున్నారు. డెవలప్మెంట్ అంటే గణబాబు గారు, గణబాబు గారు అంటే డెవలప్మెంట్ అని.
ఆయన మీకు సమస్యలు ఉన్నప్పుడు ఎప్పుడూ ముందడుగులో ఉంటారు, ఎప్పుడూ మీతో పాటు నడుస్తూ ఉంటారు, మీకోసం పనిచేస్తూ ఉంటారు. అలాంటి మనిషిని మీరు ఓటేసి ఇద్దరిని ఎమ్మెల్యే ఎంపీని గెలిపించుకోవడం మీ బాధ్యత. ఇంకా మీకు వదిలేస్తున్నాను, మీరు ఓటేస్తే దాని తర్వాత మీరు చేసే పని చూడమని అందరినీ ఆశిస్తున్నాను. మళ్ళీ అందరికీ thank you ఇక్కడికి వచ్చినందుకు, మా కోసం పనులన్నీ పక్కన పెట్టుకుని ఇవాళ మీ అందరినీ ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది నిజంగా. మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Sri Bharat కు ఓటేద్దాం, విశాఖను గెలిపిద్దాం.